పదమూడవ అధ్యాయము. కన్యాదాన ఫలము. ఓ జనక చక్రవర్తి, కార్తీక మాసములో ఇంకను విధి విధిగా చేయవలసిన ధర్మములు చాలా ఉన్నవి. వాటిని వివరించెదను, సావధానుడవై ఆలకింపుము. కార్తీక మాసంలో నదీ స్నానం ముఖ్యము. దానికంటే ఒక పేద బ్రాహ్మణునికి కుమారు కుమారునకు ఉపనయనము చేయుట ముఖ్యము. ఒకవేళ ఉపనయమునకు అగు ఖర్చు అంతయు భరింప శక్యము కానప్పుడు మంత్రాక్షతలు, దక్షిణ తాంబూలాది సంభావనతో సంభావనలతో తృప్తిపరచిన ఫలము కలుగును. ఈ విధముగా ఒకే పేద బ్రాహ్మణుని బాలునికి ఉపనయమున ఉపనయనము చేసిన ఎడల ఎంతటి మహాపాపములు చేసియున్నను, ఎంతటి దుష్కృతములు చేసియున్నను, ఎంతటి వ్యభిచారం చేసియున్నను ఆ పాపములన్నీయు పోవును. అన్ని నూతులు తటాకములు త్రవ్వించినను మై చెప్పి పై చెప్పినట్లుగా ఒక బ్రాహ్మణ బాలునికి ఉపనయమున చేసినందువలన వచ్చు ఫలమునకు సరితూగవు. అంతకన్నా ముఖ్యమైనది కన్యాదానము. కార్తీక మాసమందు భక్తి శ్రద్ధలతో కన్యాదానము చేసిన ఎడల తాను తరించుటయేగాక తన పితృదేవతలకు కూడా తరింపచేసిన వాడగును. ఇందులకొక ఇతిహాసం కలదు, చెప్పెదను, శ్రద్ధగా ఆలకింపుము. సువీర చరిత్రము. ద్వాపర యుగములో వంగదేశంలో గొప్ప పరాక్రమవంతుడు శూరుడు అయిన వీరు సువీరుడను ఒక రాజుండెను. అతనికి రూపవతియు భార్య కలదు. ఒకసారి సువీరుడు శత్రురాజులచే ఓడింపబడిన బడినవాడై భార్యతో భార్యతో అరణ్యమునకు పారిపోయి ధనహీం హీం ధనహీనుడై నర్మదా నదీ తీరమందొక పర్ణశాలము నిర్మించుకొని కందమూల ఫలాదులను భక్షించుచు కాలము గడుపుచుండెను. కొన్ని రోజుల కతని భార్య ఒక బాలికను కనెను. ఆ బిడ్డను బిడ్డను అతి గారాబముతో పెంచుచుండిరి. క్షత్రియ వంశమందు జన్మించిన ఆ బాలికను ఆహా ఆహారాది సదుపాయాలు సరిగా లేకపోయినట్లే శుక్లపక్ష చంద్రుని వలె దినదినాభివృద్ధి నొందింది. అతి గారాబముతో పెరుగుచుండెను. ఆమె చూచువారలకు కన్నుల పండుగగా ముద్దులొలుకుతూ మాటలతో చాలా ముచ్చటగా నుండెను. దినముగా గడిచిన కొలది బాలికను నిండు యౌవనకాధిశము వచ్చెను. ఒక దినమున వన వానప్రస్థుని కుమారుగా బాలికను బాలికను గాంచి ఆమె అందచందములకు పరవశుడై ఆ బాలికను తనకిచ్చి పెండ్లి చేయమని ఆ రోజు ఆ రాజును కోరెను. అందులకా రాజు ఓ ముని మునిపుత్రా, ప్రస్తుతమున నేను కా కడు బీదస్థితిలో నున్నాను. అష్టదరిద్రములు అనుభవించుచున్నాను. మా కష్టములు తొలగుటకు గాను నాకు కొంత ధనమిచ్చిన యెడల నా కుమార్తెకిచ్చి పెండ్లి చేత చేతునని చెప్పగా తన చేతిలో రాగి పైసా అయిన లేకపోవుటచే బాలికపై నున్న మక్కువతో మక్కువతో ఆ ముని కుమారుడు నర్మదా తీరమున కుబేరుని గూర్చి ఘోర తపమాచరించి కుబేరుని మెప్పించి దానపాత్ర సంపాదించెను. రాజు ఆ పాత్రను పుచ్చుకొని సంతోషించి తన కుమార్తెను మునికుమారునికిచ్చి పెండ్లి చేసి నూతన దంపతులిద్దరినీ అత్తారింటికి పంపెను. అటుల మునికుమారుడు భార్యను వెంటబెట్టుకుని వెళ్ళి తల్లిదండ్రులను నమస్కరించి అంతవద్ద అంతవందకు జరిగిన అంతవరకు జరిగిన మునికుమారుడు భార్యను వెంటబెట్టుకుని తండ్రులను అంతవరకు జరిగిన వృత్తాంతమంతయు చెప్పి భార్యతో సుఖమనుభవించుచుండెను. సువీరుడు మునికుమారునికి మునికుమారుడికిచ్చిన ధనపాత్రను తీసుకొచ్చి స్వేచ్ఛగా ఖర్చు పెట్టుచు భార్యతో సుఖంగా ఉండెను. అటుల కొంతకాలం జరిగిన తర్వాత ఆ రాజు భార్యామణి మరో మరొక బాలికను కనెను. ఆ బిడ్డకు కూడా యుక్త వయస్సు రాగానే మరలా ఎవరికైనా దానమునకు అమ్మవచ్చునన్న ఆశతో ఎదురు చూచుచుండెను. ఒకానొక సాధువు సాధువుంగ పుంగవుడు తపతినది తీరము నుండి నర్మదా నదీ తీరమునకు స్నానార్థమై వచ్చు వచ్చుచు దారిలోనున్న సువీరుడు కలుసుకొని, ఓయి, నీవెవ్వడవు? నీ ముఖ వర్చస్సు చూడ రాజవంశమునందు జన్మించిన వానివలె నున్నావు. నీవీ యరణ్యమందు భార్యాబిడ్డలతో వసించుటకు కారణమేమి అని ప్రశ్నించగా సువీరుడు, మహానుభావ, నేను వంగదేశమున నేలుచుండెడి సువీరుడను రాజును. నా రాజ్యమును శత్రువు శత్రువులాక్రమించుటచే భార్య సమేతముగా నీ యడవికి నివసించుచున్నాను. దరిద్రము కంటే కష్టమేదియు లేదు. పుత్రలోకము పుత్రశోకము కంటే గొప్ప దుఃఖము లేదు. అటులనే భార్య విమో విమోగము కంటే గొప్ప సంతాపము లే మరొకటి లేదు. అందుచే రాజ్యభ్రష్టుడైన నందునయి నందునయి కారడ కారడవిలో సకుండు సకుటుంబుగా బ్రతుకుచున్నాను. నాకు ఇద్దరు కుమార్తెలు. అందు మొదటి కుమార్తెను ఒక ముని మునిపుత్రునికిచ్చి వాని వద్ద కొంత ధనము పుచ్చుకొంటిని. దానితోనే ఇంతవరకు కాలక్షేపము చేయుచున్నాను అని చెప్పగా, ఓ రాజా, నీవు ఎంతటి దరిద్రుడవైనావు! ధర్మ సూక్ష్మముల ఆలోచింపక కన్య నమ్ముకొంటివా? కన్య విక్రయము మహాపాతకము. నో నొకటి కన్యము విక్రయించిన వారు అసిపత్రవన అసిపత్ర అసిపత్రవన మను నరకమనుభవింతురు. ఆ ద్రవ్యముతో దేవముని పితృదేవతా ప్రీత్యర్థము ఏ వ్రతము చేసిన వారు నశింతురు. అదియునుగాక కన్య విక్రయము చేసిన వారికి పితృదేవతలు పుత్ర సంతతి కలుగకుండా శపింతురు. అటులనే కన్యను ధనమిచ్చిన కొని పెండ్లాడిన వారు చేయు గృహస్థ ధర్మములు వ్యర్థమగుటయేగాక అతడు మహాన మహానరకమనుభవించును. కన్యా విక్రయము చేసిన వారికి ఎట్టి ప్రాయశ్చిత్తము లేదని పెద్దలు వక్కాణించెను ఉన్నారు. కావున రాబోయే కార్తీక మాసము నీ రెండవ కుమార్తెను నీ శక్తి కొలది బంగారు ఆభరణములతో అలంకరించి స సదాచార సంపన్నుడనకు ధర్మబుద్ధి గలవానికి కన్యాదానము చేయుము. అటుల చేసిన ఎడల గంగాన్న గంగాస్నానమునరించిన ఫలము, అశ్వమేధయాగము చేసిన ఫలమును పొందుటయేగాక మొదటి కన్యను అమ్మిన దాని ఫలమును కూడా తొలగిపోవును అని ఆ రోజున హితపో హితోపదేశము చేయగా, అందుకా రాజు చిరునవ్వు నవ్వి, ఓ మునివర్య, దేశం దేహసుఖము కంటే దాన ధర్మముల వలన వచ్చిన ఫలము ఎక్కువ. తాను బ్రతికుండ భా బ్రతికుండ భార్య బిడ్డలతో సిరి సంపదలతోనూ సుఖముగా ఉండక చనిపోయిన తర్వాత వచ్చేడి ఏదో మోక్షము కొరకు ప్రస్తుతమున్న అవకాశము చేతులారా జాడ విడురమంటావా? ధనము బంగారము కలు కల్ కలవారే ప్రస్తుతము లోకములో రాణింపగల గలవారు కదా. కానీ ముక్కు మూసుకొని నోరు మూసుకొని బక్కచిక్కి శల్యమైయున్న వారిలో శోకము గుర్తి గుర్తిస్తుందా, గౌరవిస్తుందా? ఐహిక సుఖములో గొప్ప సుఖములు కాన నా రెండవ కుమార్తెను కూడా నెవడి నెవడికినంత నీవడిగినంత ధనమే మెవరిత్తురో వారికే ఇచ్చి పెండ్లి చేయుదు గాని కన్యాదానము మాత్రము చేయను అని నిశ్చితంగా నుడివెను. ఆ మాటలకు సన్యాసి ఆశ్చర్యపడి సన్యాసి ఆశ్చర్యపడి తన దారిన పో తాను వెడలిపోయెను. మరికొన్ని దినములకు సువీరుడు మరణించెను. వెంటనే యమభటులు వచ్చి దానిని తీసుకొనిపోయి యమలోకము వానిని తీసుకొని పోయి యమలోకములో అసి పత్రవనమన మను నరక భా నరక భాగమున పడవేసి అనేక విధములుగా బాధించిరి. సువీరుని పూర్వకు పూర్వకుడైన శత్రుకీర్తి అను రాజు ధర్మయుక్తంగా ప్రజలకు పాలించి ధర్మాత్ముడై మృతి చెందిన పిమ్మట స్వర్గమందు సర్వసుఖ సౌఖ్యములు లభి అనుభవించుచుండెను. వీరు సువీరుడు చేసిన కన్యా విక్రయము సువీరుడు చేసిన కన్య విక్రయము వలన ఆ శత్రుకీర్తిని కూడా యమకింకరులు పాశములతో బంధించి స్వర్గము నుండి నరకమునకు తీసుకొని వచ్చిరి. అంతటా శత్రుకీర్తి నేనెరుగ నెరుగున్నంత వరకు ఇతరులకు ఉపకారము చేసి ధర్మ దాన ధర్మములు యజ్ఞయాగాదులను ఉన్నాను. నాకీ దుర్గతి ఎలా కలిగెను నని ప్ర మున మనమునందనుకొని నిండు కొలు కొలువు దీరయున్న యమధర్ యమధర్మరాజు కడకేగి నమస్కరించి, ప్రభు, నీవు సర్గ సర్వ సర్వజ్ఞుడవు, ధర్మమూర్తిని, బుద్ధిశాలిని, ప్రటి ప్రాణికోటినంతర సమంగా చూచుచుందును. నేనెన్నడూ ఏ పాపము చేసి ఉండలేదు. సర్ నన్ను స్వర్గములో స్వర్గలోకము నుండి నరకమునకు దో దోడుకొచ్చి వచ్చుటకు కారణమేమి నెల నేల నేలడింపు అని ప్రాధేయపడెను. అంత యమధర్మరాజు శృతకీర్తిని గాంచి, శృత శృతకీర్తి, నీవు న్యాయమూర్తివి, ధర్మాజ్ఞుడవు, నీవే ఎటువంటి దురాచారములు చేసి ఉండలేదు. అయినను నీ వంశీయుడు విభు సువీరుడు తన జ్యేష్ఠపుత్రికను దానమున కాశించి అమ్ముకొనెను. కన్యా కన్యనం కన్యనమ్ముకొనే వారి పూర్వీకులు ఇటు మూడు తర తరముల వాటు అటు మూడు తరముల వారును వారెంతటి పుణ్యపురుషులైనను నరకము అనుభవించుటయేగాక నీచ జన్మలెత్తవలసియుండును. నీవు పుణ్యాత్ముడైన వైనను ధర్మాత్ముడవైనను నేనెరుగుదును. కాన నీకొక ఉపాయము చెప్పెదను. నీ వంశీయుడగు సువీరుడుని మరియొక కుమార్తె కలదు. ఆమె నర్మదా తీరమున తన తల్లి వద్ద పెరుగుచున్నది. నా నా యశిష్ నా ఆశీర్వాదము వలన నీవు మానవ శరీరము దాల్చి అచటకు పోయి ఆ కన్యను వేద పండితులలో శివ శివవంతుడనగు ఒక విప్రునకు కార్తీక మాసమున సాలం సాలంకృతముగా కన్యాదానము చేయించును. అటుల చేసిన ఎడల నీవు నీ పూర్వకులు పూర్వీకులు వీరు సువీరుడు మీ పితృగణములు కూడా స్వర్గలోకమునకు ఎగుదురు.
కార్తీక మాసములో సాలంకృత కన్యాదానము చేసిన వాడు మహాపుణ్యాత్ముడగును. పుత్రికా సంతానము లేనివారు తమ ద్రవ్యముతో కన్యాదానము చేసినను లేక విధి విధముగా ఆబోతునకు విహా వివాహమునర్చిన కన్యాదాన ఫలం ఫలమబ్బును. కనుక నీవు వెంటనే భూలోకమునకేగి నేను తెలిపినటుల చేసితివేవి ఆ ధర్మకార్యముల వలన నీ పితృగణము తరింతురు, పోయి రమ్మ అని పలికెను. శత్రుకీర్తి యము యమునకు నమస్కరించి సెలవు తీసుకొని నర్మదా తీరమున ఒక పర్ణకుటీరములో నివసించుచున్న సువీరుడు భార్యను కుమార్తెను చూ చూసి సంతోషపడి ఆమెతో యావత్తు విషయములు వివరించి కార్తీక మాసమున సువీరుని రెండవ కుమార్తెను సాలంకృత కన్యాదాన పూర్వకము చతుర్వేదములు చదివిన యోగ యొక్క బ్రాహ్మణ యువకునికి ఇచ్చి అతి వైభవముగా వివాహము చేసెను. అటుల కన్యాదానం చేయుట వలన సువీరుడు కూడా పాప విముక్తుడై స్వర్గలోకమునున్న పితృదేవతలను కలిసికొనెను. కన్యాదానము వలన మహాపా మహాపాపములు కూడా నాశనమగును. వివాహ విషయములో వారికి మాట సహాయము చేసినను పుణ్యము కలుగును. కార్తీక మాసము కన్యాదానము చేయు వలయు వలయునని దీక్షభూని ఆచరించిన వాడు విష్ణు సన్నిధ్యము పొందుదురు. శక్తి కలిగి ఉండి ఉదాసీనత చూపువాడు శాశ్వత నరకమునకేగును. త్రయోద త్రయోదశ అధ్యాయము పదమూడవ రోజు పారాయణము సమాప్తము. పదమూడవ రోజు పారాయణము సమాప్తము. ఓం నమః శివాయ నమః.